అడిషనల్ ఎస్పీ, డీఎస్పీ, ముగ్గురు సీఐలు, 70 మంది పోలీసు సిబ్బంది తెనాలి యడ్ల లింగయ్య కాలనీని జల్లెడ పట్టారు. గురువారం తెల్లవారుజామున కార్డన్ సెర్చ్ లో భాగంగా కాలనీలో విస్తృత తనిఖీలు నిర్వహించారు. అనుమానాస్పద వ్యక్తుల్ని విచారించి సరైన రికార్డులు లేని వాహనాల్ని సీజ్ చేశారు.
తెనాలి పట్టణంలో గురువారం పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యడ్లలింగయ్య కాలనీలో తెల్లవారుజామున 5 గంటల నుండి 7 గంటల వరకు పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ రమణమూర్తి, తెనాలి డీఎస్పీ జనార్దనరావుల నేతృత్వంలో ఈ కార్డన్ సెర్చ్ చేపట్టారు. తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో డీఎస్పీ కార్యాలయం వద్ద నుండి భారీగా పోలీసులు యడ్లలింగయ్య కాలనీకి బయలుదేరి వెళ్లారు. 3 town CI S Ramesh Babu, rural CI B Srinivasarao, 2 town CI Ramulu Naik నేతృత్వంలో ఎస్ఐలు సిబ్బంది కలిసి 8 టీములుగా విడిపోయి యడ్లలింగయ్య కాలనీని జల్లెడ పట్టారు. ప్రతి ఇంటికి వెళ్లి అక్కడ ఎవరైనా అనుమానితులు ఉన్నారా, ఎంతకాలంగా నివాసం ఉంటున్నారు అని ఆరా తీశారు. ఇళ్ల వద్ద ఉన్న ఆటోలు, బైక్లు తనిఖీ చేసి రికార్డులు పరిశీలించారు. ఎటువంటి పత్రాలు, నెంబర్ ప్లేట్లు లేని 30 మోటార్ బైకులు, 5 ఆటోలను సీజ్ చేశారు. ఈ క్రమంలో 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ షీటర్లుగా ఉన్న 5 వ్యక్తులను, అదే ప్రాంతంలో సస్పెక్టెడ్గా ఉన్న మరో ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ రమణమూర్తి మాట్లాడుతూ తెనాలి సబ్ డివిజన్ పరిధిలో నేరాల నియంత్రణకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళుతున్నామన్నారు. అందులో భాగంగానే స్థానిక ప్రత్యేక పోలీస్ బలగాలతో కార్డన్ సెర్చ్ ద్వారా ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి నేరస్తులను గుర్తించడం జరుగుతుందన్నారు. తెనాలి ఎడ్లలింగయ్య కాలనీలో వేరువేరు కేసుల్లో నేరస్తులుగా ఉండి రౌడీ షీట్ పొందుపరిచిన 5 వ్యక్తులతో పాటు అనుమానాస్పదంగా ఉన్న మరో ఇద్దరిని గుర్తించడం జరిగిందన్నారు. ఎటువంటి పత్రాలు, నెంబర్ ప్లేట్లు లేని 30 ద్విచక్ర వాహనాలను, 5 ఆటోలను సీజ్ చేయడం జరిగిందని చెప్పారు. ఆ వాహనాలకు సంబంధించిన పత్రాలు చూపిస్తే వాటిని రిలీజ్ చేస్తామని తెలియజేశారు. ఇదే కార్డన్ సెర్చ్ రానున్న రోజుల్లో సబ్ డివిజన్ వ్యాప్తంగా కొనసాగుతుందన్నారు. ప్రజలు కూడా నేరాల నియంత్రణకు పోలీసులకు సహకరించాలన్నారు. అనుమానాస్పద వ్యక్తులు అసాంఘిక కార్యకలాపాలపై ఎప్పటికప్పుడు ప్రజలు పోలీసులకు సమాచారం ఇవ్వడం ద్వారా సకాలంలో నేరాలు నియంత్రించగలుగుతామని అడిషనల్ ఎస్పీ రమణమూర్తి స్పష్టం చేశారు.
ఈరోజు తెనాలి ఎడ్లలింగయ్య కాలనీలో మన గుంటూరు జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆర్డర్స్ ప్రకారం క్యాసో ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. క్యాసో అంటే కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్. అంటే ఒక ఏరియాలో అనుమాన ప్రాంతాల్లో, అంటే ప్రత్యేకించి అనుమాన ప్రాంతాల్లో నాలుగు వైపులా మన పోలీస్ కార్డన్ చేసి ప్రతి ఇంటిని క్షుణ్ణంగా చెక్ చేస్తారు. ఈరోజు ఎలాగ ఎడ్లలింగయ్య కాలనీలో చెక్ చేసినప్పుడు ఈ కాలనీలో ఉండే మనకి 5 రౌడీ షీటర్లు, 2 సస్పెక్ట్ షీటర్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ఆటోలు, 5 ఆటోలు, తర్వాత 7 స్కూటీలు వెహికల్సు, తర్వాత బైక్స్ 20 బైక్స్, ఒక ఎక్సెల్, టోటల్ 34 వెహికల్స్. అవన్నీ కూడా రికార్డ్స్ లేనివి, తర్వాత నెంబర్ ప్లేట్ సరిగ్గా లేని వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఒక ఏరియాలో మనం చెక్ చేసినప్పుడు ఈ నెంబర్ ప్లేట్ లేనివి ఇవన్నీ వెహికల్స్ ఉన్నాయంటే ఇక్కడ వాళ్ళని దొంగిలించి తీసుకొచ్చినవి ఉండి ఉండాలి, లేకపోతే అదర్వైజ్ వేరే నేరాలకు ఉపయోగించే వెహికల్స్ అన్న అయి ఉండాలన్న అనుమానం మీద ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని కూడాను వీటిలన్నింటినీ కూడా ఫర్దర్గా ఎంక్వైరీ చేసి వీటి తాలూకా వాళ్ళు ఎవరున్నారు, ఎవరు తీసుకొచ్చారన్న దాని మీద చేస్తే మనకు తెలుస్తుంది. ఇదే విధంగా tenali సబ్ డివిజన్లోనూ అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా ఫ్రీక్వెంట్గా ఈ క్యాష్ ఆపరేషన్ ఇక్కడి నుంచి చేయడం జరుగుతుంది. దీనివల్ల ఎవరైనా సరే ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక ముందుగా మాకు ఇచ్చినట్లయితే ఆ ఏరియాలన్నీ కూడా కవర్ చేస్తూ చేస్తాం.